ఘనంగా ఎన్టీఆర్ డెబ్బై ఐదవ వజ్రోత్సవం వేడుకలు ఒంగోలు పట్టణం నందు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ మహానటుడు పద్మశ్రీ శ్రీ నందమూరి తారక రామారావు సినీ రంగ ప్రవేశం చేసి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి అయ్యే సందర్భంగా తెలుగు చిత్ర పరిశ్రమ తరపున డిసెంబర్ పద్నాలుగున తారీఖున వజ్రోత్సవ వేడుకలు జరపాలని A P film chamber of commerce అధ్యక్షులు ఏఎం రత్నం, కార్యదర్శి మోహన్ గౌడ్ పిలుపునిచ్చారు. ఏపీ ఫిలిం ఛాంబర్ ఆధ్వర్యంలో డిసెంబర్ పద్నాలుగవ తారీఖు విజయవాడలో వజ్రోత్సవ వేడుకలు జరుగుతున్నందున జిల్లాల వారీగా ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్ కోఆర్డినేటర్స్ ఆధ్వర్యంలో వజ్రోత్సవ వేడుకలను జరపాలని నిర్ణయించారు. ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణం నందు మల్లన్న భవన్ నందు శనివారం ఎన్టీఆర్ సినీ రంగ ప్రవేశం చేసి డెబ్బై ఐదు సంవత్సరాలు నిండిన సందర్భంగా తెలుగు సినిమా చిత్ర పరిశ్రమ తరపున పద్నాలుగవ తేదీ వేడుకలు వజ్రోత్సవం వేడుకలు జరగాలని A P film chamber of commerce అధ్యక్షుడు ఏఎం రత్నం, కార్యదర్శి మోహన్ గౌడ్ పిలుపు మేరకు A P film chamber of commerce Prakasam జిల్లా కోఆర్డినేటర్ దర్శక నిర్మాత వెంకటరమణ ఘనంగా వేడుకలు నిర్వహించడం జరిగింది. కళాకారులు, కళా అభిమానులు, సౌత్ ఇండియన్ ఫిలిం ఆర్టిస్ట్ association, దక్షిణ భారతదేశంలో ఉన్న సౌత్ ఇండియన్ ఫిలిం ఆర్టిస్ట్ association నటీనటులు ఒంగోలు పట్టణం నందు డెబ్బై ఐదు వజ్రోత్సవం వేడుకలు కనివిని ఎరగని రీతిలో ఘనంగా ఒంగోలు పట్టణం నందు నిర్వహించడం జరిగింది. A P film chamber of commerce Prakasam జిల్లా కోఆర్డినేటర్ దర్శక నిర్మాత ప్రెసిడెంట్ సిఫార్ Venkataramana Pasupuleti nine eight four eight four zero six one two nine, సిఫా ప్రధాన కార్యదర్శి doctor Kondisetti Suresh Babu nine double eight five three nine five four double six అని ఒక ప్రకటనలో తెలియజేశారు.
ఆదేశాల మేరకు ఏపీ ఫిలిం కోఆర్డినేటర్ ప్రకాశం జిల్లా దర్శక నిర్మాతలు South Indian Film Artist Association president Shri గౌరవనీయులు పసుపులేటి వెంకటరమణ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఒంగోలులో ఎన్టీఆర్ వజ్రోత్సవ వేడుకలు జరుపుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ విచ్చేసిన నటీనటులు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. నా పేరు Kondisetti Suresh Babu, South Indian Film Artist Association general secretary. N T R గారి గురించి మనం చెప్పాల్సిన పని లేదు, నటనలో ఆయనకి తిరుగులేదు. అలాగే ఈ రోజుకి మనం డెబ్బై ఐదో వసంతం, డెబ్బై ఐదో వజ్రోత్సవం వేడుకలు జరుపుకుంటున్నామంటే ఆయన నటన కానీ, ఆయన క్రమశిక్షణ కానీ, ఆయన హావభావాలు కానీ దేశవ్యాప్తంగా ఉన్న నటీనటులందరికీ ఆదర్శం. అలాగే సౌత్ ఇండియన్ ఫిలిం ఆర్టిస్ట్ తరపున నటీనటులను కొత్త నటీనటులకు అవకాశం కల్పించాలని, నటీనటులకు సహాయ సహకారాలు అందివ్వాలనే సదుద్దేశంతో ఎలాంటి రుసుము లేకుండా నటీనటులకు ఉచితంగా ఐడి కార్డును ఇస్తూ వాళ్ళకి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్న ప్రెసిడెంట్ పసుపులేటి వెంకటరమణ గారు, అలాగే ఇక్కడ విచ్చేసిన వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ, మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తాను.
ఆయన హావభావాలు కానీ దేశవ్యాప్తంగా ఉన్న నటీనటులందరికీ ఆదర్శం. అలాగే సౌత్ ఇండియన్ ఫిలిం ఆర్టిస్ట్ తరపున నటీనటులను కొత్త నటీనటులకు అవకాశం కల్పించాలని, నటీనటులకు సహాయ సహకారాలు అందివ్వాలనే సదుద్దేశంతో ఎలాంటి రుసుము లేకుండా నటీనటులకు ఉచితంగా ఐడి కార్డుని ఇస్తూ వాళ్ళకి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్న ప్రెసిడెంట్ పసుపులేటి వెంకటరమణ గారు, అలాగే ఇక్కడ విచ్చేసిన వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ, మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తాను.
వేదిక అలంకరించిన South Indian Film Artist Association కార్యవర్గానికి అలాగే మన ప్రేక్షక దేవుళ్ళందరికీ అభినందనలు. ఎన్టీ రామారావు గారు ఇరవై నాలుగు మొన్న ఏ తారీఖు అది డిసెంబర్ కదా, డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖున మొట్టమొదటిసారిగా మీర్జాపురం రాజా గారి సంస్థానంలో మన దేశం సినిమాలో మొట్టమొదటిగా మేకప్ వేసుకోవడం జరిగింది. ఈ రోజున మీర్జాపురం రాజా గారి భార్య కృష్ణవేణి గారు కూడా విజయవాడ రావటం జరిగింది. ఆమెకి నూట రెండు సంవత్సరాలు. ఆమెని మన ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన ఏపీఎఫ్ మన సంస్థ మోహన్ గౌడ, ఏఎం రత్నం గారు వీరందరూ కూడా కలిపి సాయంత్రం నాలుగు గంటలకు ఆమెకి ఘన సన్మానం ఏర్పాటు చేశారు. అంటే ఎన్టీ రామారావు గారికి మొట్టమొదటి సినిమా అవకాశం నిర్మాతగాను, అలాగే ఎన్టీ రామారావు గారితో నటించిన హీరోయిన్ గాను కృష్ణవేణి గారు ఇంకా ఈరోజు ఈ కార్యక్రమం పాల్గొనడం కూడా చాలా ఆనందదాయకం. ఆమెను కలవాల్సిన కూడా ఫోన్ చేసి చెప్పారు. అంటే నిన్నే వస్తారని చెప్పి విజయవాడలో వెయిట్ చేశాం, ఈరోజు రావడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఏపీఎం ఏపీ మన ఛాంబర్ సంస్థ కార్యక్రమాల్లో ప్రకాశం జిల్లా కోఆర్డినేటర్గా నేను ఈ కార్యక్రమాన్ని జరపాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి South India Film Artist Association కార్యవర్గం అంటే ఇది దక్షిణ భారతదేశంలో నలుమూలల ఉన్నటువంటి ఆర్టిస్టుల యొక్క సమూహం ఈ ఇక్కడికి ఈరోజు రావటం జరిగింది. ఈ మొత్తం కూడా మా సంస్థ కళాకారులే. వీరందరితో కూడా మేము ప్రకాశం జిల్లా ఒంగోలులో మా సొంత ఊరిలో ఈ కార్యక్రమాన్ని చేయాలని చెప్పని అనుకొని ఈ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది హడావుడిగా నిన్నటి రోజు నిర్ణయించుకోవటం, మేము అప్పటికి గ్రూపులో మా సభ్యులకు తెలియజేయగానే దూర ప్రాంతం నుంచి ఎంతో ఆనందంగా ఇక్కడికి వచ్చినందుకు ముందుగా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎన్టీ రామారావు గురించి చెప్పాల్సిన అవసరం మనకు లేదు, ఎందుకంటే జగ జగమే బ్రాహ్మణుడు అని చెప్పినట్టుగానే ఆయన గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఆయన క్రమశిక్షణ అనేటువంటిది మన అందరికీ, ముఖ్యంగా మేము వయ్యారి భామలు సినిమా చేసేటప్పుడు ఏ రోజైనా మూడు గంటలకి ఆయన కన్నా ముందు లేవాలని చెప్పిన మా డైరెక్టర్ కట్టా సుబ్బారావు గారు మేము ప్లాన్ చేసుకుంటే, మేము ఎంత ప్రయత్నం చేసినా కూడా అరవై రోజులు షూటింగ్ కార్యక్రమాల్లో ఏ రోజు కూడా మేము ఆయన కన్నా ముందు లేవటం లేదు, కానీ ఆయన లేచినాక గంట తర్వాత లేవటం జరిగేది. అంటే ఆయన పనుల విషయంలో కానీ క్రమశిక్షణలో కానీ ఎంత కఠోరంగా ఉంటాడో మన దానవీర శూరకర్ణ సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది. ఆయనకు ఒక ఐదు కిలోల బంగారు వస్తువులు కిరీటాలన్నీ పెట్టుకొని మేకప్ చేసుకొని ఆయనే డైరెక్టర్గా, ఆయనే దాంట్లో స్క్రీన్ ప్లే రైటర్గా, ఆయనే ఒక నటుడుగా, నిర్మాతగా మేకప్ మరలా క్లీన్ చేసుకొని మరలా మేకప్ వేసుకుంటానికి మినిమం రెండు గంటలు పట్టేది. ఆ విధంగా ఆయన ఐదు మూడు క్యారెక్టర్లు, ఒక కర్ణుడిగా కానివ్వండి, దుర్యోధనుడు కానివ్వండి, అలాగే ఒక కృష్ణుడిగా హావభావాలు ఎక్కడ చూసినా కూడా డిఫరెంట్ డిఫరెన్స్లు కనిపిస్తూ ఉంటాయి మనకి. ఆ విధంగా కార్యక్రమాలన్నీ ఇక జరుగుతూ ఉంటాయి. రేపు జనవరి పద్దెనిమిది ఎన్టీ రామారావు గారు వర్ధంతి సందర్భంగా పిఎంకేఎం ఫైన్ ఆర్ట్స్ అంటే పిఎంకేఎం సంస్థని ఏర్పాటు చేసింది పంతొమ్మిది తొంభైదో సంవత్సరం ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా హైదరాబాద్లో ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి ఈ రోజు వరకు ఆ కార్యక్రమాలు విజయవంతంగా కరోనా టైంలో కూడా నాటికి కూడా జరుగుతూనే ఉన్నాయి. ఆ కార్యక్రమం తరపున మన South India film artist association అలాగే ఏపీ గవర్నమెంట్ సహకారంతో రేపు జనవరి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు జాతీయ స్థాయి నాటిక పోటీల కార్యక్రమాలు కూడా మనం జరుపుతూ ఉన్నాం. ఆ కార్యక్రమంలో అర్హత ఉన్న వారికి ఎన్టీ రామారావు అవార్డులు కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమాన్ని గురించి కూడా మేమందరం కూడా చర్చించడం జరిగింది. మరలా ఇంకొకసారి దాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. పిఎంకేఎం సంస్థని నేను మా బామ్మర్ది పేరుతో ఏర్పాటు చేసినప్పటికీ అప్పుడు అన్నారు, మీ బామ్మర్ది పేరుతో ఒక సంస్థ ఏర్పాటు చేస్తే ఏది ఎవరిని పిలుస్తావు అని. నేను ఎమ్మెల్యేని పిలవాలంటే ఎమ్మెల్యే వస్తారా అన్నారు. కానీ మా అదృష్టవశాత్తు ఎన్టీ రామారావు గారితో ఓపెన్ చేయించాము. అక్కడ నుంచి ఎన్టీ రామారావు గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి, చంద్రబాబు నాయుడు గారు, ఇలాగా ప్రతి ముఖ్యమంత్రి కూడా ఆ కార్యక్రమాల్లో ఏది పిఎంకేఎంలో పాల్గొనడం జరిగింది. అది కూడా నిజంగా మేము గర్వకారణంగా చెప్పుకుంటున్నాం. అది ఢిల్లీ, బెంగళూరు, హైదరాబాద్ అన్ని ఏరియాలో కూడా జరుగుతూ ఉన్నాయి. ఆ కార్యక్రమాల్లో మేము జరిపేది ఎన్టీఆర్ పేరుతోటి, సావిత్రి గారి పేరుతోటి, శ్రీకృష్ణ గారి పేరుతోటి, ఎస్వి రంగారావు పేరుతోటి నాలుగు కళా ప్రాంగణాలు మేము ప్రతి ఏ ఏరియాలో కూడా జరుపుతూనే ఉన్నాం. మొన్న బిలాయిలో కూడా చాలా అద్భుతంగా జరిగింది కార్యక్రమం. మురళీమోహన్ గారు చీఫ్ గెస్ట్గా రావడం జరిగింది. ఈ విధంగా కార్యక్రమాలన్నీ కూడా మేము చేస్తూ ఉన్నప్పటికీ మా పిఎంకేఎం సంస్థకి వాస్తవంగా నా కార్యక్రమాలు ప్రతిదీ కూడా <clears throat> మా సొంత ఖర్చులే ఉంటాయండి, మాకు స్పాన్సర్స్ ఉండరు. ఈ విషయం.
చెప్పాలంటే కమ్యూనిజం భావాలతో ఉన్నటువంటి ఏరియా ఈ ఒంగోలు పట్టణం. ఎందుకంటే మా నేటివ్ ఆఫ్ ఖమ్మం. అక్కడ ఖమ్మం కిల్లా, కమ్యూనిస్టుల కిల్లా అని చెప్పేసి ఒకప్పుడు మా స్లోగన్. అలాంటి అక్కడికి ఈ ఒంగోలుకి మాకు చాలా సంబంధాలు ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి గొల్లసుద్దుల నాటకం ఆడటానికి టీఎస్ గారు, అదేవిధంగా నల్లూరు వెంకటేశ్వరరావు గారు, పోకూరు బాబురావు గారు, వీళ్ళందరూ కూడా అక్కడికి వచ్చేవాళ్ళు. వాళ్ళందరూ కూడా మాకు పరిచయం. మా ఊర్లో మా సీనియర్ అయినటువంటి వందే మాతర శ్రీనివాస్ మీ అందరికీ తెలుసు. అతను కనిపోయిన శ్రీనివాస్ మా సీనియరు. మాతో పాటు పాటలు పాడుకుంటూ ఉంటున్న అతన్ని తీసుకొచ్చి ఇదే ఒంగోలు పట్టణంలో చదివించి మరి నల్లూరు వెంకటేశ్వరరావు గారు చివరికి లాయర్ దాకా చేసి అవకాశాలు ఇచ్చి ఇవాళ వందే మాతర శ్రీనివాస్ అంటే ఒక ఖ్యాతి, ఒక నేమ్ తెచ్చినటువంటి తీసుకొచ్చినటువంటి ఊరే ఈ ఒంగోలు. అలాంటి ఒంగోలులో వాసి అయినటువంటి మా పసుపులేటి వెంకటరమణ గారు కూడా ఈ ప్రాంతం అతను, ఈ లోకల్ అతను అయినందుకు నాకు చాలా చాలా ఆనందంగా ఉంది.
చికెన్ రోస్ట్ని బెస్ట్ బిస్కెట్ సుష్టుగా తినేసి రోస్ట్ కూడా మిగల్చకుండా, ఒక్క ముక్క వేస్ట్ చేయకుండా పేస్ట్ పెట్టి పళ్ళు తోముకొని రెస్ట్ తీసుకుని అంటారు పాపం, ఏ కస్టమర్ లేకుండా. అలా ఇంకా మాటల మాటల ప్రవాహం. Thank you.
ఆ దేవునికి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, జీవన జ్యోతి. పతి దేవుని మురిపించే వలపుల వీణ, జీవితమే పండించే నవ్వుల వాన. పతి దేవుని మురిపించే వలపుల వీణ, జీవితమే పండించే నవ్వుల వాన. కష్ట సుఖాలలో తోడు నీడగా తల్లిని మరపించే ఇల్లాలి ఆదరణే. కష్ట సుఖాలలో తోడు నీడగా తల్లిని మరపించే ఇల్లాలి ఆదరణే. పతియేగా ప్రతివాడి.